మంగళ
రాజు తీసుకోలే తీసుకోలే.
అట్లా కాదురా, అడ్డమైరా అడ్డం.
50 50.
కరెక్ట్ 11, 11 మధ్యలో.
లోపల గిరగిర దారం పెట్టి ఆ పక్క వేసినావు కదా, పక్క అడ్డమంట పోతే రేపు పోతుంటే పోతుండాలి, అదే కొలత పట్టుకునేది రేపు.
ఓకే ఇట్లా మడత పెట్టేస్తే మధ్యలో ఉంది, వాడు చిన్నగా ఉంది, అది ఓకే
కనపడకూడదు అంత మత పెడితే.
వేసిన ఎవరైనా పిల్లలు
కాదు.
తెల్ల మనలు తీసుకుంటే వాళ్ళు మైక్ లేకుండా ఉన్నారు కానీ అందరు ఉన్నారు కానీ అందరు ఉన్నారు కానీ
ఇది ఎవరిది? ఎవరి నెంబర్ వస్తే వాళ్ళకి.
ఫైనల్ ఎవరు నెంబర్ వచ్చే వాళ్ళు
మనం నెంబరే కదా వేసింది.
పేరు మనం దాని ప్రకారం
ఆడ పేరు
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
మీరు ఊరికి టోపీ పట్టుకోండి, మీరు ఊరికి
ఈ పేర్ల ప్రకారం వస్తారు.
నీవు ఆ నెంబర్ ఆ పేర్ల ప్రకారం అను.
టోపీ పట్టుకోండి,
కరెక్ట్ బాబు
నువ్వు ఊరికి టోపీ పట్టుకోండి.
ఇద్దరు ఉన్నారు రెడీ.
కరారా మంచిగా మొక్కితే
శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి వారి ఆశీస్సులతో SBR bulls Sheikh Mohammed Sharif Safdar Talwar Fareeb గారు, ఏ నారాయణపుర గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనాల.
Farid ఒక్కటి బిడ్డ.
7 నెంబర్ 7 డ్రాలో రెండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ బొల్లకొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కె రమేష్ గారు, బోర్ది అఖండ, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
10
నెంబర్ 10 డ్రాలో మూడవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి వారి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవై గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. నెంబర్ 4 డ్రాలో నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తోట తిరుపతి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు. నెంబర్ 3 డ్రాలో ఐదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, నంద్యాల జిల్లా.
హలో
ఆశా పోతిరెడ్డి గారు.
నెంబర్ 2 రెడీగా ఉండాలన్నా. డ్రాలో ఆరవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో నాగరాజ్ యాదవ్ గారు, నెంబర్ 8. డ్రాలో ఏడవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబిక దేవి ఆశీస్సులతో ధర్మేంద్ర యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, నెంబర్ 6. డ్రాలో ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు, నెంబర్ 9. డ్రాలో తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో నేత్ర నరసింహనాయుడు గారు, గుమ్మడం గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, నెంబర్ 12. డ్రాలో 10వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దుర్గేశ్వర నారాయణ గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు, నెంబర్ 1. 11 గంటలు సిద్ధంగా ఉండాల్సిన 11 గంటలకు. డ్రాలో 11 పేరుగా నమోదు చేసుకున్నటువంటి దాసు గుడికల్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మీరు
ఏం చేయాలా? 11.
నెంబర్ 11. డ్రాలో 12వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి టీసీఆర్ బుల్స్ అన్న, టీసీఆర్ బుల్స్
ఇంకా ఉన్నది ఒకటే, మాదే ఉంది.
నెంబర్ 5 అన్న.
పంజా
యొక్క డ్రాలో మొదటి పేరుగా మొదటి జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దుర్గేశ్వర నారాయణ గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారండి. డ్రాలో రెండవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిన వారు శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో
వాళ్ళకి టిఫిన్ ఇస్తారు, మీరు తినేసి యూట్యూబర్ మీరు.
12 నేత్ర నరసింహుడికి గుమ్మడం గిద్దలూరు, గుమ్మడం పెబ్బేరు.
చెప్పు.
ఫస్ట్ కానీ చెప్పాలా? ఫస్ట్ సెకండ్ ఎవరికన్నా?
ఫస్ట్ నుంచి చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు.
అన్న అది నేతుల రై ఏం రాసిన?
నేత్ర
నేతుల నేతుల.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత, మొట్టమొదటి ఘట్టమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ఫ్రమ్ ప్రకాశం జిల్లా అండి. డ్రాలో మొదటి జతగా మొదటి ఘట్టంగా యొక్క కోర్టులో 11 గంటలకు సిద్ధంగా ఉండవలసిందిగా మీ యొక్క జతను ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. తదుపరి డ్రాలో రెండవ నెంబర్గా
రాజు.
కూర్చో, కూర్చో.
ఒక 2 నిమిషాలు నేను ఫోన్ చేసి చెప్తా ఒకసారి.
శ్రీ డ్రాలో రెండవ నెంబర్గా శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, జిల్లా అనంతపురం జిల్లా అండి. భాష పోతిరెడ్డిపల్లి. అదే విధంగానే యొక్క డ్రాలో మూడవ నెంబర్గా శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తోట తిరుపతి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి. డ్రాలో నాలుగవ నెంబర్గా శ్రీ బిస్మిల్లా స్వామి వారి ఆశీస్సులు, బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి వారి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరబాయి గ్రామం, మండలం గడివేముల, జిల్లా నంద్యాల జిల్లా అండి. ఆ యొక్క డ్రాలో ఐదవ నెంబర్గా TCR bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా అండి. ఆరవ నెంబర్గా శ్రీ శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబికా దేవి ఆశీస్సులతో ధర్మేంద్ర యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండి. డ్రాలో ఏడవ నెంబర్గా శ్రీ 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 పెనుగొండ బాబా ప్రకృతిని స్వామి వారి ఆశీస్సులతో SVR bulls Sheikh Mohammed Fareeb గారు, సర్దార్ తల్వర్, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా అండి. డ్రాలో ఎనిమిదవ నెంబర్గా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో నాగరాజు గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండి. డ్రాలో తొమ్మిదవ నెంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండి. డ్రాలో 10వ నెంబర్గా శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కె రమేష్ గారు, బోడిది అఖండ అండి, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. డ్రాలో 11వ నెంబర్గా శ్రీ దాసు గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా అండి. డ్రాలో 12వ నెంబర్గా శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆశీస్సులతో నేతుల నరసింహుడు నాయుడు గారు, గుమ్మడం గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా అండి.
నా అయిపోయినా అయిపోయినా. వీళ్ళు ఫస్ట్ది దుర్వేసు నారాయణ గిద్దలూరు నా. దుర్వేసు నారాయణ గిద్దలూరు. దుర్వేసు నారాయణ గిద్దలూరు. 11 నెంబర్నా?
Kobieta.
11 number, 11.